నమస్తే. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కాకినాడ వెళ్లారు. కాకినాడ పోర్టుని పరిశీలించారు, ఇన్స్పెక్ట్ చేశారు. రఫ్ సీగా ఉన్నా కూడా సీలోకి వెళ్లారు. అక్కడ కొన్ని షిప్పుల్ని పరిశీలన చేసి ఒకటి పట్టు అది పీడిఎస్ రైస్ సౌత్ ఆఫ్రికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నట్టుగా ఆయన గుర్తించాడు. దాన్ని సీజ్ చేయమని అధికారులను ఆదేశం. దీనిలో అర్థమవుతుంది ఏమిటంటే, కూటమి ప్రభుత్వం వచ్చి 6 మాసాలు అవుతున్నా యథేచ్ఛగా పీడిఎస్ రైస్ కాకినాడ నుంచి సరఫరా అవుతున్నాయి ఇతర దేశాలకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాకినాడ ఎమ్మెల్యేగా ఉన్న చంద్రశేఖర్ రెడ్డి గారే అన్నిటికీ కారణమని, ఆయనే ఈ ఎక్స్పోర్ట్ మాఫియాకి లీడర్ అని మీరు ప్రచారం చేశారు, తెలుగుదేశం వారు ప్రచారం చేశారు. ఆయన ఇప్పుడు అధికారంలో లేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, మీరు అధికారంలో ఉన్నారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే మీ వారే, కాకినాడ ఎమ్మెల్యే ఆయన. ఎందుకు జరుగుతుంది ఇదంతా, ఎందుకు ఎక్స్పోర్ట్ జరుగుతుంది? దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏంటి, ఈ ప్రభుత్వం పీడిఎస్ రైస్ ని అరికట్టడంలో పూర్తిగా విఫలమైంది అనేది మీరే చెప్పారు, మేం చెప్పలా. ఇక్కడ కాదు, కాకినాడ వెళ్ళి మీరు చెప్పారు. కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి అంశాలను కూడా మీరు కోట్ చేశారు. నేను కాకినాడ పోర్టును సందర్శించడానికి, ఇన్స్పెక్ట్ చేయడానికి వస్తుంటే పోర్టు వాళ్ళు కోఆపరేట్ చేయరు, పోలీసు యంత్రాంగము కోఆపరేట్ చేయరు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ అధికారులు నాకు కోఆపరేట్ చేయరు, రావద్దు అని చెబుతున్నారు, వాయిదా వేసుకునే పరిస్థితి చేస్తున్నారు. అయినా తెగించి నేను ఇవాళ వచ్చాను అంటే ఏంటి దీని అర్థం? మీ అధికారులు మీకు సహకరించడం లేదు అంతే కదా. ఎందుకు సహకరించట్లేదు వాళ్ళు? మీ అధికారులే దీనిలో కుమ్మక్కైపోయారని అర్థం. అధికారులు ఒక్కరే కుమ్మక్కైపోయారా? కాదు. ఈ రాష్ట్రంలో నేను మీకు సవినయంగా మనవి చేస్తున్నాను, డిప్యూటీ సీఎం గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమ శాసనసభ్యుల్లో 168 మందిలో ఒక 10% 15% మినహా అందరూ కూడా పీడిఎస్ రైస్ దగ్గర డబ్బులు దండు మామూలు తీసుకుని తమ తమ నియోజకవర్గాల్లో ఆ రైస్ ని బస్తాల్లోకి ఎత్తి కాకినాడ పంపిస్తున్నారు. కాకినాడలో మీ నాయకులే రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళు డబ్బులు వాళ్ళు తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా పోర్టులోకి వెళ్లి షిప్పుల్లోకి ఎక్కించి ఇతర దేశాలకు రవాణా చేస్తారు. ఈ ముఠా అంతా కూడా మీరే, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే. అక్కడ దాకా ఎందుకు? మీరు ఇందాక ప్రెస్ మీట్ లో చాలా విషయాలు మాట్లాడుతున్నప్పుడు కుడి ఎడమ కూర్చున్నారు కదా, ఒకరు కాకినాడ ఎమ్మెల్యే గారు, ఆయన పీడిఎస్ రైస్ కింద ఎంత మామూలు తీసుకుంటున్నారో మీకు తెలుసుకోండి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెచ్చుకోండి. ఆయనే కాదు నానాజీ, ఆయనే కాదు మొత్తం కూటమి ఎమ్మెల్యేలు అందరి దగ్గర కూడా మీరు రిపోర్ట్ తెప్పించుకోండి. దానిలో చాలా తేడా తెల్లవిగా అర్థమవుతుంది. ఈ పక్కన మీ పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఉన్నారు కదా, ఆయన తెలియకుండా జరుగుతుందా? ఆయన చాలా మిల్లు మీద దాడి చేశాడు, చాలా చోట్ల సీజ్ చేసినట్టుగా పత్రికలు వచ్చాయి. కానీ ఎక్కడా కూడా ఆగనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆయన కూడా దీనిలో పెద్ద వాటాదారుడు అనే విషయం మీకు తెలియదు, నాకు తెలిసి కూడా తెలియనట్టు నటిస్తున్నారా లేక తెలుసా అనేది ఆ భగవంతుడికే తెలియాలి, ప్రజలకే తెలియాలి అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచున్నా. ఇది నవంబర్ 16వ తారీఖున ఈనాడు మొదటి పేజీలో వచ్చినటువంటి వార్త. ఏమని రాశారంటే దానిలో, రెచ్చిపోతున్న రేషన్ మాఫియా, ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగా పేదల బియ్యం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఏడాదికి 11,000 కోట్ల ఖర్చు, 80% నల్ల బజారుకే, ఏటా 8,833 కోట్ల బియ్యం తరలింపు, ఆ మొత్తం అంతా దళారులు, కొందరు మిల్లర్లు, నేతలు, అధికారుల జేబుల్లోకే వెళుతున్నాయి అని ఈనాడులో స్పష్టంగా రాసినటువంటిది. ఇది ఈ నెల 16వ తారీఖు. ఇది మీరు చూడలేదా? ఇంత స్పష్టంగా జరుగుతా ఉంది. చివరికి మీ పక్కన కూర్చున్నటువంటి మనోహర్ కూడా దీనిలో వాటాదారుడు అని నేను ఆరోపిస్తున్నా. ఇది ఆరోపణని మీరు అనుకోవచ్చు, మీరు తెలుసుకోండి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోండి. లేదంటే మీకు చాలా విస్తృతమైనటువంటి పరిచయాలు ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలోనూ జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు, మిమ్మల్ని గాఢంగా ప్రేమించే వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళని ఐడెంటిఫై చేయండి, వాళ్ళని పిలిపించుకోండి. అయ్యే మీ నియోజకవర్గంలో అక్కడ మన జనసేన ఎమ్మెల్యే ఉన్నాడా, తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నాడా తెలుసుకోండి. తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నా జనసేన ఎమ్మెల్యే ఉన్నా పీడిఎస్ రైస్ విషయంలో మామూలు అందుతున్నాయా లేదా తెలుసుకోండి. కార్యకర్తగా ఎలా తెలుసు అంటే దేశమంతా చెప్తున్నారు, రోడ్డు మీద చెప్పుకుంటున్నారు, చెట్టు కింద చెప్పుకుంటున్నారు, ఈ ఎమ్మెల్యే ఇంత తీసుకుంటున్నాడు నెలకి అని. అసలు ఇవాళ ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యేల్లో ఆదాయపు సోర్సుల్లో ఈ పీడిఎస్ బియ్యం ఒక సోర్స్, మట్టి ఒక సోర్స్, ఇసుక ఒక సోర్స్. ఈ సోర్సులన్నీ పెట్టుకొని డబ్బులు సంపాదించుకునే యావలో వాళ్ళందరూ ఉంటే మీరెళ్ళి కాకినాడలో ఆర్భాటం చేసి ప్రెస్ మీట్ పెట్టి అధికారుల మీద అరిస్తే ఏం లాభం? పాపం అధికారులు ఏం చేస్తారు చెప్పండి? మీ నాయకులే అధికారుల్ని అలవాటు చేశారు, వాళ్ళకు కొంత, మీ ఎమ్మెల్యేలకు కొంత, మొత్తం వ్యవహారం జరిగిపోతా ఉంది. ఇది జరుగుతున్నటువంటి అంశం. మధ్య మధ్యలో మీ పౌర సరఫరాల శాఖ మంత్రిగా లేచి మేము చాలా చోట్ల పట్టుకున్నాం, ఇప్పటికే 62,000 టన్నులు, 62 లక్షల టన్నులు ఇప్పటికే సీజ్ చేశాం, ఇంతకు ముందు ప్రభుత్వం సీజ్ చేయలేదు అనేటువంటి మాట మీరు మాట్లాడుతున్నారు. ఏమిటిది నాకు అర్థం కాలేదు. ఊరికినే మేము అధికారంలో ఉన్నప్పుడు చంద్రశేఖర్ రెడ్డి నాయకత్వంలో ఇదంతా జరిగిందని ఆయన మీదే మీరు దుమారం లేపారు, ఆయన మీద పెద్ద పెద్దగా అరిచారు, ఆయన మీద కేసులు పెడతా ఉన్నారు, లోపలేస్తా ఉన్నారు. ఆయన అధికారంలో లేడు, మా ప్రభుత్వం అధికారంలో లేదు. అయినా యథేచ్ఛగా పీడిఎస్ రైస్ బియ్యాన్ని సరఫరా అవుతూనే ఉంది ఇతర దేశాలకి. దీని అన్నిటికీ కారణం కూటమి తమ్ముళ్ళు ఈ పేదల బియ్యాన్ని మెక్కుతున్నారు. ఇది మీరు తెలుసుకోండి పవన్ కళ్యాణ్ గారు. ఇప్పటికైనా మీరు తెలుసుకోకపోతే తెలుసుకోండి. ఆల్రెడీ తెలుసుండి కూడా మీరు యాక్షన్ చేస్తుంటే మీకు నమస్కారం. కాబట్టి మీరు నిజంగా పీడిఎస్ రైస్ ఎగుమతులను ఆంధ్ర రాష్ట్రం నుంచి పోర్టు నుంచి వెళ్ళకోకుండా చెయ్యాలి అనుకుంటే చిత్తశుద్ధిగా పనిచేయండి తప్ప ఊరికి బ్యానర్ ఐటమ్స్ కోసం ప్రగల్భాలు పలికే పరిస్థితి రావడం వల్ల మీరు చులకనైపోతారు. మీరు సిన్సియర్ గా లేరనే విషయం ప్రజలకు అర్థమైపోతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. పైగా చిత్రం ఏంటంటే పౌర సరఫరాల శాఖ మీ కూటమిలో మీ దగ్గరే ఉంది, జనసేన దగ్గరే ప్రధానమైనటువంటి శాఖ. మీరే కంట్రోల్ చేయకపోతే ఇంకా హోమ్ ఏం కంట్రోల్ చేస్తారు? ఇందాక మిత్రులు ఎవరు అడుగుతుంటే చెప్తున్నారు లా అండ్ ఆర్డర్ నా దగ్గర లేదు అని. ఆ మధ్యనే లా అండ్ ఆర్డర్ కూడా నేను తీసుకుంటాను అంటున్నారు. మీలో మీరే కన్ఫ్యూజ్ అవుతున్నారు, మిమ్మల్ని మీరే దూషించుకుంటున్నారు, ఆకాశం మీద ఎత్తి ఉమ్ముతున్నారు, మీ మీదే పడుతుంది. ఇది మీరు గమనించాలి. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోవాలి. ఇవాళ పీడిఎస్ రైస్ కాకినాడ నుంచి విచ్చల విడిగా ఎగుమతి అవుతుంది, దానిలో డబ్బులు తీసుకుంటున్నారు అంటే అది కూటమి ఎమ్మెల్యేలదే బాధ్యత, ఈ ప్రభుత్వానిదే బాధ్యత అనే విషయాన్ని విస్మరించి ఏదేదో మాట్లాడితే ఏమీ ప్రయోజనం ఉండదని మీకు తెలియపరుస్తుంది. ధన్యవాదాలు. ఆగిందా?